సాహస వనిత. యాయేలు అంటే కొండ మేక. ఇజ్రాయేలు దేశంలో యూదుల గృహాలలో అత్యంత తరచుగా వినపడే పేర్లలో యాయేల్ ఒకటి. యాయేల్ అనే పేరుకు హిబ్రూ భాషలో కొండమేక అని అర్థం. కొండమేకలు ఎంత ఎత్తైన పర్వతాలైనా ఎంతో పట్టుదలతో, సమతుల్యతతో ఎలా అధిరోహిస్తాయో, యాయేలు కూడా తన సాహసంతో ఇజ్రాయేలు శత్రువులపై విజయం సాధించి అదే పట్టుదలను చూపించింది. యాయేలు పేరుకు తగ్గట్టే కొండమేకలాగా చురుకుగా ఉండి వచ్చిన అవకాశాన్ని దైవకార్యానికి వాడుకుంది. మన దగ్గర ఉన్న అతి తక్కువ వనరులను దేవుని చేతిలో పెడితే ఆయన వాటితో గొప్ప విజయాలను ఇస్తాడని యాయేలు జీవితం మనకు నేర్పుతుంది. ఆమె కుటుంబ నేపథ్యం. యాయేలు కెనీయుడైన హెబెరు భార్య. కెనీయులు మోషే మామగారైన యిత్రో సంతతికి చెందినవారు. వీరు ఇజ్రాయేలుకు మిత్రులుగా ఉండేవారు. యాయేలు గుడారంలో దాగి ఉన్న విజయ రహస్యం. భయంకరమైన అణిచివేత మరియు బానిసత్వం. ఇజ్రాయేలును కనాను రాజైన యాబీను చేతిలో 20 ఏళ్ల పాటు క్రూరంగా హింసించబడ్డారు. అతని సైన్యాధ్యక్షుడు సిసేరా దగ్గర 900 ఇనుప రథాలు ఉండేవి. అలాంటి బలమైన శత్రువును దేవుడు ఒక అబల అనిపించుకునే స్త్రీ ద్వారా ఎలా ఓడించాడో యాయేలు జీవితం మనకు చూపిస్తుంది. ఆ కాలంలో యుద్ధాలు పురుషుల మధ్య జరిగేవి. కానీ దేవుడు శత్రు సైన్యాధ్యక్షుడైన సిసేరాను ఒక స్త్రీ చేతికి అప్పగించి చరిత్రను మార్చాడు. ఆమెకు ఎటువంటి యుద్ధ అనుభవం లేకపోయినా తన దైనందిక జీవితంలో గుడారాలు వేయటానికి వాడే మేకు మరియు సుత్తే ఆయుధాలుగా మార్చుకుంది. దేవుడు మనలను వాడుకోవడానికి మనకున్న అర్హతలేవి పరిగణలోకి తీసుకోడు. మనకున్న తలాంతులను చూసి పొంగిపోకూడదు, ఏమీ లేవని కృంగిపోకూడదు. బారాకు దెబ్బకు భయపడి పారిపోతున్న సిసేరాకు యాయేలు తన గుడారంలో ఆశ్రయం ఇచ్చింది. సిసేరా కాలినడకన కెయీను వాడైన హెబెరు భార్య యాయేలు డేరాకు పారిపోయాడు. ఎందుకంటే హాసోరు రాజైన యాబీనుకు కెయీను వాడైన హెబెరు కుటుంబానికి స్నేహముండేది. యాయేలు సిసేరాను కలుసుకోవడానికి బయటికి వచ్చి, మా యజమాని లోపలికి దయచేయండి, భయపడకండి అంది. అప్పుడు అతను ఆమెతో డేరా లోపలికి వెళ్ళాడు. ఆమె అతడికి ఒక దుప్పటి కప్పింది, పాలు మరియు వెన్న. అతను నీళ్లు అడిగితే ఆమె బుడ్డె విప్పి పాలు వెన్నను తెచ్చి ఇచ్చింది. ఇది అతనికి ఆతిథ్యం ఇస్తున్నట్లు నమ్మించి అతను గాఢ నిద్రలోకి వెళ్ళేలా చేసింది.
శత్రువు నమ్మకం. తనను ఎవరు గుర్తుపట్టరని, యాయేలు తనను కాపాడుకుందని సిసెరా పూర్తిగా నమ్మాడు. కానీ యాయేలు పక్షం దేవుని వైపు ఉంది. సాహసోపేతమైన కార్యం. సిసెరా నిద్రపోతున్నప్పుడు యాయేలు తన చేతిలోనికి సుత్తెను, గుడారపు మేకును తీసుకుంది. ఏమాత్రం తడబడకుండా ఆ మేకును అతని నొసట కొట్టి భూమిలోకి దిగిపోయేలా చేసింది. సైన్యంతో ఉన్న బారాకు సైతం సిసెరాను కలుసుకునేందుకు భయపడ్డాడు. కానీ ఈ స్త్రీ ఒంటరిగా ఏ ఆయుధము లేకుండా సిసెరాను వధించడానికి సాహసించింది. తన భర్త ఇజ్రాయెల్ వారిని వదిలి వారి శత్రువులతో స్నేహంగా ఉండటం ఆమెకు నచ్చలేదని స్పష్టంగా తెలుస్తోంది. యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించును అని డెబోరా చెప్పినప్పుడు ఆ మాట అక్షరాలా నెరవేరింది. స్త్రీలలో ధన్యురాలు. దెబోరా తన కీర్తనలో స్త్రీలలో కయీనీయుడైన హెబెరు భార్యయగు యాయేలు దీవెన నొందును అని ఆమెను కొనియాడింది. బైబిల్లో ధన్యురాలు అని పిలువబడిన అతి కొద్ది స్త్రీలలో యాయేలు ఒకరు.